కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తున్నామని సిఐటియు వరంగల్ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ బషీర్ హైమద్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి తుమ్మల సాంబయ్యలు తెలిపారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో రాయపర్తి, పర్వతగిరి మండలాలకు చెందిన కార్మికులతో సిఐటియు విస్తృత స్థాయి సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాలన్నారు. పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని బలిచ్చే విధంగా తీసుకొచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు అన్ని ట్రేడ్ యూనియన్లు పిలుపునిచ్చాయన్నారు. అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు గోపి, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి చైతన్య, రేణుక, అన్నపూర్ణ, భవన నిర్మాణ రంగ కార్మిక సంఘం నాయకులు Sunkari Bhikshapathi, Akbar Dussa Ranjith, anganwadi workers union project అధ్యక్షులు Karimilla Padma Swaroopa, Renuka, Bharathi, Aruna, Rajitha, municipality workers union సభ్యులు ఓర్సు మల్లమ్మ, సేన, పెళ్లి రజిత, కాంతమ్మ, పలు సంఘాల కార్మికులు పాల్గొన్నారు.
వర్ధన్నపేట నగరంలోని ఈరోజు కార్మికుల సమస్యల మీద వర్ధన్నపేట మరియు పర్వతగిరి మరియు అదేవిధంగా రాయపర్తి ఈ ప్రాంతాల నుంచి సిఐటి విస్తృత స్థాయి సమావేశం జరిగింది. కార్మికులందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ జూలై 9న జరిగే కార్మిక సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి, ఎందుకంటే ఈరోజు ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు కార్మికులందరూ సన్నద్ధం కావడం కోసం ఇక్కడ విస్తృత స్థాయి సమావేశం సిఐటి ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ కార్మిక సంఘాలను మొత్తం ఈరోజు ఒకటై ఈరోజు పిలుపునిచ్చాయి, దేశవ్యాప్తంగా పిలుపునిచ్చాయి. ఎందుకంటే సార్వత్రిక సమ్మె చేయాలని చెప్పేసి ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ విధానాలు అనుసరిస్తూ అదేవిధంగా ఈరోజు పెట్టుబడిదారి రంగాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రైవేట్ మొత్తం ప్రభుత్వ రంగాలని ప్రైవేట్ రంగం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. 29 చట్టాలను తుంగలో దొక్కి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు కార్మిక రంగాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం బాగా ప్రయత్నం చేసింది. దీని ఉద్దేశంగా ఈరోజు వామపక్ష పార్టీలో ఉన్న మొత్తం కార్మిక సంఘాలు ఏకమై దేశవ్యాప్తంగా పిలుపునిచ్చాయి. అది ఈ జూలై 9న ఈ కార్మిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ ప్రాంత ప్రజలందరూ కార్మిక వర్గం అంతా పాల్గొన్నారు. కాబట్టి దీన్ని జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు ఈ సమావేశాన్ని మేము జరపడం జరిగింది.
రాయపర్తి, వర్ధన్నపేట, పర్వతగిరి మండలాల సిఐటి కార్యకర్తలతోని విస్తృత సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆశాలు, అంగన్వాడీలు, గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, బిల్డింగ్ వర్కర్సు తదితర కార్మికులందరూ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క విస్తృత సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రేపు జూలై 9 నాడు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయడం కోసము కార్మిక వర్గానికి ప్రిపరేషన్ చేసే అటువంటి సందర్భంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క దేశవ్యాప్త సమ్మె ఉద్దేశం ఏంటంటే, నరేంద్ర మోడీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము మొత్తం కార్మిక వర్గం 1925 నుంచి 1996 మరియు 2008 వరకు వివిధ సందర్భాలలో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను, అందులో ముఖ్యంగా సంఘం పెట్టుకునే చట్టాన్ని, బేరసారాల చట్టాన్ని, పారిశ్రామిక వివాదాల చట్టాన్ని, కనీస వేతనాల సవరణ చట్టాన్ని, ఈఎస్ఐ చట్టాన్ని, పిఎఫ్ చట్టాన్ని, గ్రాడ్యుటీ చట్టాన్ని, పెన్షన్ చట్టాన్ని, బిల్డింగ్ వర్కర్స్ కొట్లాడినటువంటి సమగ్ర బిల్డింగ్ వర్కర్ల చట్టాన్ని, ఇట్లాంటి 29 చట్టాలను పెట్టుబడిదారులకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు ప్రయోజనం కలిగించే విధంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి 40 కోట్ల మంది కార్మికుల యొక్క సంక్షేమాన్ని దెబ్బతీస్తూ ఆ 29 కార్మిక చట్టాలను రద్దు చేసి ఈరోజు 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. అందులో ప్రధానంగా ఈ 4 లేబర్ కోడ్లలో పారిశ్రామిక వివాదాల చట్టాన్ని రద్దు చేసి ఈ యొక్క కార్మికులు ఎక్కడైతే 10 మంది పనిచేస్తారో అక్కడ ఈఎస్ఐ పిఎఫ్ చట్టాన్ని అమలు చేయాల్సి ఉన్నప్పటికీ కూడా దాన్ని 50 మందికి పెంచి ఆ చట్టాన్ని నిర్వీర్యం చేయడం, ఏదైనా పారిశ్రామిక కార్ఖానాలో కానీ పరిశ్రమలో కానీ 100 మంది ఉంటే వాళ్లకు పారిశ్రామిక వివాదాలు, బేరసారాలు, కనీస వేతనాల సవరణ చర్చల చట్టాలన్నింటినీ రద్దు చేసి ఇప్పుడు 300 మంది ఉన్న కార్మిక కార్ఖానాలలో మాత్రమే చట్టం వర్తిస్తుంది, అంతకంటే తక్కువ ఉన్న కాడ వర్తింపదని చెప్పి అట్లా చాలామంది కార్మికులకు ఉపాధి లేకుండా, భద్రత లేకుండా, కనీస వేతనాలు లేకుండా చేసినటువంటి లేబర్ కోడ్ ఉన్నది. అట్లాగే ఇంకొక లేబర్ కోడ్ సాంఘిక భద్రత లేబర్ కోడ్. సాంఘిక భద్రత అంటే ఈఎస్ఐ, పిఎఫ్ అసంఘటిత రంగంలో కానీ, సంఘటిత రంగంలో కానీ, స్కీమ్ వర్కర్లలో కానీ అమలు చేయాల్సినటువంటి పరిస్థితులలో మరి పరిశ్రమలదారులకు, పెట్టుబడిదారులకు, వివిధ రంగాల సంస్థలు కూడా పిఎఫ్ కానీ చెల్లించకుండా, భవిష్యత్తులో పెన్షన్ రాకుండా, తర్వాత పోతే ఈఎస్ఐ వైద్య సదుపాయం కూడా లేకుండా, అతను మాత్రం నేను ఇట్లాంటి చట్టాలను అమలు చేసే అంత ఆర్థిక పరిస్థితి నాకు లేదని చెప్తే ప్రభుత్వం అమలు చేయకుండా నిలిపివేసే విధంగా ఈ యొక్క లేబర్ కోడ్లో ఉన్నది. అట్లాగే యూనియన్ పెట్టుకోవాలంటే గతంలో 7 మంది సభ్యులు ఉంటే యూనియన్ పెట్టుకునే దాన్ని ఇప్పుడు 100 మంది సంతకాలు పెడితేనే లేబర్ డిపార్ట్మెంట్ల చట్టం అది సంఘం రిజిస్ట్రేషన్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే సమ్మె చేయాలంటే గతంలో పారిశ్రామిక వివాదాల చట్టం ప్రకారం 15 రోజులు ముందు నోటీస్ ఇచ్చి సమ్మెలకు పోవాలి సమస్యలు పరిష్కరించకుంటే. కానీ ఈ లేబర్ కోడ్లలో 60 రోజులు సమ్మె నోటీస్ ఇచ్చినాక 60 రోజులకు సమ్మెకు పోవాలి. ఈ లోపు కార్మికులను భయభ్రాంతులకు గురి చేయొచ్చు, ఉద్యోగాల నుంచి తొలగించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఆ విధంగా ఏది ఏమైనప్పటికీ పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ 4 లేబర్ కోడ్లు ఉన్నాయి. కాబట్టి వెంటనే వాటిని రద్దు చేసి కార్మికులకు రద్దు చేసినటువంటి 29 కార్మిక చట్టాలను, కార్మిక వర్గం సాధించుకున్న చట్టాలను తిరిగి పునరుద్ధరించి అమలు చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇప్పుడున్నటువంటి ధరల పెరుగుదల ఈ పరిస్థితులలో ఒక కుటుంబం జీవించాలంటే ఒక నెలకు మినిమం భోజనాలకు కానీ, కరెంటు బిల్లులు కానీ, రూముల కిరాయిలు కానీ, ఆరోగ్యపరంగా కానీ, బడి పిల్లల స్కూల్ ఫీజుల పరంగా కానీ 26,000 చెల్లించాలని ఇండియన్ లేబర్ ఆర్గనైజేషను జీవో ఇచ్చినప్పటికి కూడా దాన్ని తుంగలో దొక్కి అది అమలు చేయకుండా ఉండడమే కాకుండా ఈ యొక్క 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఆ కనీస వేతనాల చట్టాన్ని కూడా తుంగలో దొక్కడమే కాకుండా ఈ బీజేపీ ప్రభుత్వము ఈ కార్మిక వర్గం ఐక్యంగా ఉండకుండా మతాల వారీగా, కులాల వారీగా చిచ్చు పెట్టి కార్మిక వర్గాన్ని చీల్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉండే విధంగా ఈ 4 లేబర్ కోడ్లు అమలు చేయాలని చూస్తూ ఉన్నది. అయినప్పటికీ దీన్ని కార్మిక వర్గం ధీటుగా ఎదుర్కొని ఆ చట్టాలను రద్దు చేయాలనే డిమాండ్తోని రేపు జూలై 9 నాడు సమ్మెలకు పోతా ఉన్నాం. అది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె. ఈ సమ్మెకు ప్రిపరేషన్గా ఈరోజు 3 మండలాలకు సంబంధించినటువంటి కార్మిక వర్గంతో విస్తృత సమావేశం ఏర్పాటు చేసినాం. మేము సమ్మె రోజు నాడు అధిక సంఖ్యలో పాల్గొని మా యొక్క నిరసన తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు తుమ్మల సాంబయ్య, నేను జిల్లా సిఐటియు కార్యదర్శిని ప్లస్ వర్ధన్నపేట సిఐటియు మండల కన్వీనర్.